Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ క్లాస్లో APPSC Group 2 మెయిన్స్కి సంబంధించి ఏపీ సోషియో ఎకనామిక్ సర్వేలో ఉన్నటువంటి పబ్లిక్ ఫినాన్స్ అనే టాపిక్ చెప్పుకున్నాము. ఈ వీడియోలో మనము నాలుగో టాపిక్ ఏదైతే ఉందో ఆ నాలుగో టాపిక్ని డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనం మార్కెట్లోకి మోడల్ పేపర్స్ రిలీజ్ చేశాము, టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మోడల్ పేపర్స్. చూడండి, 2 బుక్స్ మనము రిలీజ్ చేసామండి. ఈ 2 బుక్స్ పేపర్ 1 మరియు పేపర్ 2కి సంబంధించినవి. పేపర్ 1లో ఏపీ హిస్టరీ మరియు పాలిటీ, పేపర్ 2లో సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఎకానమీకి సంబంధించి మనము దాదాపు 6000 ఎంసీక్యూస్తో ఈ 2 మోడల్ పేపర్స్ రూపొందించాము. ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులు ఉన్నారో మీకు పోస్టల్ ద్వారా ఈ 2 బుక్స్ మనకు కేవలం 399 రూపాయలకే పంపించడం జరుగుతుంది. కావలసిన వాళ్ళు 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ యొక్క అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనము APPSC Group 2 mains AP ఎకానమీకి సంబంధించి సోషియో ఎకనామిక్ సర్వే అనే టాపిక్లో ఉన్నాము. ఇందులో నాలుగో topic prices, wages and public distribution. ఇందులో మనము ఏవైతే షార్ట్ నోట్స్ రాసుకున్నామో ఈ ధరలు, వేతనాలు, ప్రజా పంపిణీ అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అఫీషియల్గా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రిలీజ్ చేసిన సోషియో ఎకనామిక్ సర్వేలో ఉన్న అంశాలను మనకు ఏవైతే exam point of view important అయి ఉన్నాయో ఆ హైలైట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ధరలు, వేతనాలు మరియు ప్రజా పంపిణీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా ఉన్నాయి, వేతనాలు ఏ విధంగా ఉన్నాయి, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అంటే చౌక ధరల దుకాణాలు కానివ్వండి, తెల్ల రేషన్ కార్డులు, అంత్యోదయ అన్నయోజన కార్డులు ఎన్ని ఉన్నాయి, ఏ జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి, వాటికి సంబంధించిన అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. ఓకేనా? మనకు exam point of view important అయినటువంటి టాపిక్ ఇది. ధరలు, వేతనాలు, ప్రజా పంపిణీ. జాతీయ స్థాయిలో వినిమయదారుల వ్యవహార శాఖలోని జాతీయ స్థాయి ధరల పర్యవేక్షణ విభాగం price monitoring division PMD, price monitoring division ఎంపిక చేయబడ్డ నిత్యావసర సరుకుల ధరల పర్యవేక్షణకి బాధ్యత వహిస్తుంది. మనకి PMD price monitoring division జాతీయ స్థాయిలో నిత్యావసర ధరలు ఏ విధంగా ఉన్నాయి అని కొన్ని ప్రాంతాలను ఎంపిక చేసుకుంటారు.
అందులో ఏ విధంగా ధరలు పెరిగాయి, ధరలు తగ్గాయి అనే అంశాలను పరిశీలించడం జరుగుతుంది. అది జాతీయ స్థాయిలో. అదే మన రాష్ట్ర స్థాయిలో అనుకోండి, DES, directorate of economics and statistics. రాష్ట్ర స్థాయిలో directorate of economics and statistics నిత్యావసర ధరల సరుకులను ఆవర్తనంగా నివేదిస్తుంది. మనకు రాష్ట్ర స్థాయిలో DES, directorate of economics and statistics, మార్పులను పసిగట్టడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేయబడిన కేంద్రాల నుండి రోజువారీ ప్రాతిపదికన 6 నిత్యావసర వస్తువుల ధరలను పర్యవేక్షించడం జరుగుతుంది. మనకు 6 నిత్యావసర వస్తువులు బియ్యము, కందిపప్పు, సన్ఫ్లవర్ ఆయిల్, చింతపండు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు. ఈ 6 నిత్యావసర ధరలు ఏ విధంగా ఉన్నాయి అని చెప్పేసి మనకు పరిశీలించడం జరుగుతుంది డెస్. మనం లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరము ఒకసారి మనకు ఇక్కడ చూడండి, 6 నిత్యావసర వస్తువులు ఏంటి అంటే బియ్యం, కందిపప్పు, సన్ఫ్లవర్ ఆయిల్, చింతపండు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు. ఇందులో మనం చూసుకుంటే సన్ఫ్లవర్ ఆయిల్, మన ఎండుమిర్చి ఈ రెండు తప్ప మిగిలిన 4 గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ధరలు పెరిగాయి. మనకు ప్రశ్నలో ఏ నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాయి అని అడిగే అవకాశం ఉంది. సన్ఫ్లవర్ ఆయిల్ మరియు ఎండుమిర్చి. ఓకేనా? సన్ఫ్లవర్ ఆయిల్ మరియు ఎండుమిర్చి, సన్ఫ్లవర్ ఆయిల్ మరియు ఎండుమిర్చి. ఇక్కడ చూడండి, నిత్యావసర సరుకుల సగటు రోజువారీ చిల్లర ధరలకు సంబంధించి 2022-23తో పోలిస్తే 23-24లో బియ్యం, కందిపప్పు, సాధారణ రకం చింతపండు, ఉల్లిగడ్డల యొక్క సగటు రోజువారీ చిల్లర ధరలు పెరగగా సన్ఫ్లవర్ ఆయిల్ చూడండి, సన్ఫ్లవర్ ఆయిల్ మరియు ఎండుమిర్చి యొక్క ధరలు తగ్గాయి. వేటి ధరలు తగ్గాయి? సన్ఫ్లవర్ ఆయిల్, ఎండుమిర్చి. నిత్యావసర వస్తువులు 6 డేస్ లెక్కిస్తుంది. ఆ తర్వాత చూడండి, ఆ తర్వాత మనకు మన ఇండియన్ ఎకానమీలో consumer price index, wholesale price index మనం చదువుకుంటాం. సిపిఐ, కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్, అందులో ఇండస్ట్రియల్ వర్కర్స్ అని, అగ్రికల్చర్ లేబర్ అని, అదేవిధంగా సిపిఐ కంబైన్డ్ అని, ఆ తర్వాత హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ లెక్కించడం జరుగుతుంది. హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ వచ్చేసి 2011-12 697 వస్తువులు లెక్కిస్తారు. ఇందులో మనకు సిపిఐలో సిపిఐ ఐడబ్ల్యూ మనకు ఆధార సంవత్సరాలు ఇంపార్టెంట్. ఇందులో సిపిఐ ఐడబ్ల్యూ, సిపిఐ ఏఎల్, సిపిఐ నార్మల్గా అందులో మనకు రూరల్, అర్బన్, కంబైన్డ్ ఇలా ఉంటాయి. ఓకేనా? ఒకసారి చూద్దాము. చండీగఢ్లోని భారత ప్రభుత్వ కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖకు చెందిన లేబర్ బ్యూరో 2020 సెప్టెంబర్ నుండి పాత ఆధార సంవత్సరం 2001 స్థానంలో నూతన ఆధార సంవత్సరం 2016తో సిపిఐ ఐడబ్ల్యూ విడుదల చేస్తుంది. CPI IW consumer price index, IW అంటే ఇండస్ట్రియల్ వర్కర్స్. దీని యొక్క నూతన ఆధార సంవత్సరం ఏంటి? 2016. ఇక్కడ పాయింట్ ఏంటి అంటే మనకు ఎంపిక చేయబడ్డ కొన్ని నగరాల నుంచి వాళ్ళు పరిశీలించడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని ఏ విధంగా ఉంది కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ అని తెలియజేస్తారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే కేంద్రంలో అయితే సిపిఐ ఐడబ్ల్యూ యొక్క ఆధార సంవత్సరం 2016 ఉంది, 2016 మారింది. అదే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం 2001 ఉంది ఆధార సంవత్సరం ఇంకా. అది ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు లెక్కించే కేంద్రాలలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి 4 కేంద్రాలు ఉండేవి. అందులో విజయవాడ తీసేశారు, అది కూడా మనకి ఇంపార్టెంట్. చూడండి, మనం ఎక్కడున్నాము? ధరలు, వేతనాలు, ప్రజా పంపిణీ అనే టాపిక్లో ఉన్నాము. అందులో consumer price index IW industrial workers ఆధార సంవత్సరం 2016. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ నుండి గుంటూరు, విశాఖపట్నం మరియు నెల్లూరు. చూడండి, ఆంధ్రప్రదేశ్ నుంచి గుంటూరు, విశాఖపట్నం, నెల్లూరు వీటిని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. పాత ఆధార సంవత్సరం అంటే 2001లో విజయవాడ కేంద్రం ఉండేది, దాన్ని తొలగించారు. ఈ పాయింట్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. గుంటూరు, విశాఖపట్నం, నెల్లూరు, విజయవాడ ఈ 4 2001 ఆధార సంవత్సరంలో సిపిఐ ఐడబ్ల్యూ పరిగణలోకి లెక్కలో తీసుకునేవాళ్ళు. అయితే 2016లో ఏం చేశారు? 2016 ఆధార సంవత్సరం తీసుకున్న తర్వాత 2020 సెప్టెంబర్ నుంచి విజయవాడ కేంద్రాన్ని తీసివేయడం జరిగింది. మనకు గుంటూరు, విశాఖపట్నం, నెల్లూరు అనేవి కంటిన్యూ అవుతున్నాయి. అంటే ర్యాండమ్గా కొన్ని ప్రాంతాలు పికప్ చేసి ఆ ఏరియాస్లో ఏ విధంగా ఉన్నాయి అని లెక్కించడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ పాయింట్ ఇంపార్టెంట్. తర్వాత కేంద్ర సిరీస్కి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ డెస్క్ కూడా పారిశ్రామిక శ్రామిక శక్తి ఆధారంగా రాష్ట్ర సిరీస్ 2001 ఆధార సంవత్సరంగా 4 సంయుక్త కేంద్రాలు ఉన్నాయి. కేంద్రంలో ఆధార సంవత్సరం మారింది, కానీ రాష్ట్రంలో ఎంత ఆధార సంవత్సరము? 2001. 4 కేంద్రాలు, అవి కూడా ఇంపార్టెంట్. చూడండి, విజయనగరం, చిట్టివలస, కాకినాడ, రాజమండ్రి, జగ్గయ్యపేట, తిరుపతి, రేణిగుంట. ఈ 4 ప్రాంతాలలో ఏ విధంగా సిపిఐడబ్ల్యూ ఉన్నది అని పరిగణలోకి తీసుకొని రాష్ట్ర సిరీస్ని 2001 ఆధార సంవత్సరం ప్రకారం విడుదల చేయడం జరుగుతుంది. కేంద్రంలో అయితే గుంటూరు, విశాఖపట్నం, నెల్లూరు. రాష్ట్రంలో అయితే మనకి విజయనగరం, చిట్టివలస, కాకినాడ, రాజమండ్రి, జగ్గయ్యపేట, అదేవిధంగా తిరుపతి, రేణిగుంట. ఓకే, ఇది దీనికి సంబంధించినటువంటి అంశం. ఆ తర్వాత ఇది చూడండి, పారిశ్రామిక వినియోగదారుల వినిమయ ధరల సూచి 2023-24 ప్రకారం ఆంధ్రప్రదేశ్లో వృద్ధి రేటు 8.36%. అంటే సిపిఐ ఐడబ్ల్యూ ఎంత ఉందంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం 8.36% పెరిగినది. అదే భారతదేశంలో అయితే 5.19. తర్వాత ఇది సిపిఐ గురించి మనం చెప్పుకున్నాం, సిపిఐ ఐడబ్ల్యూ. ఆ తర్వాత సిపిఐ ఏఎల్. ఏఎల్ అంటే ఏంటి? Agriculture labour. చూడండి, వ్యవసాయ కార్మికుల వినిమయదారుల ధరల సూచిని సిమ్లాలోని లేబర్ బ్యూరో, ఇందాక మనము సిపిఐ ఐడబ్ల్యూ చండీగఢ్, సిపిఐ ఏఎల్ సిమ్లాలోని లేబర్ బ్యూరో 1986-87 ఆధార సంవత్సరంగా సంగ్రహిస్తుంది. మనకు బేస్ ఇయర్ ఇంపార్టెంట్ అండి. సిపిఐ ఐడబ్ల్యూ బేస్ ఇయర్ ఎంత? 2016 కేంద్రంలో, రాష్ట్రంలో 2001. అదే మనకి సిపిఐ ఏఎల్కి ఆధార సంవత్సరము 1986-87. క్రితం సంవత్సరం ఇదే కాలంతో పోల్చుకుంటే వ్యవసాయ కార్మికుల వినిమయదారీ ధరల సూచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 8.60 ఉంది, భారతదేశంలో 7.06. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 8.60, భారతదేశంలో 7.06. తర్వాత ఇంకోటి ఏం చేశారు, ఇది ఓవరాల్గా సిపిఐ ఐడబ్ల్యూ 2016 ఆధార సంవత్సరం, CPI AL 86-87. Overall CPI యొక్క ఆధార సంవత్సరము 2012. ఆ పాయింట్ ఇదే. కేంద్ర గణాంకాలు మరియు కార్యక్రమ అమలు మంత్రిత్వ శాఖకు చెందిన కేంద్ర గణాంకాల కార్యాలయం సిపిఐ ఆధార సంవత్సరాన్ని 2010 నుండి 2012కు మార్చారు. ఎప్పటి నుంచి? 2015 నుంచి మార్చారు. సిపిఐ యొక్క ఆధార సంవత్సరం 2012. 2012. ఇక్కడ చూడండి, ఇందులో మనకేం చేశారు, మనకి గ్రామీణ ఎంత, పట్టణ ఎంత, కంబైన్డ్ ఎంత. ఇందులో గ్రామీణ ఆంధ్రప్రదేశ్లో 189.1 సిపిఐ, భారతదేశంలో 185, అంటే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువగా ఉంది. పట్టణ భారతదేశంలో 182, ఆంధ్రప్రదేశ్లో 190.1. సంయుక్త అంటే కంబైన్డ్ మనకి ఇండియాలో 184 ఉంటే ఏపీలో 189.5 ఉంది. ఇది కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్. ఆ తర్వాత హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్. మనకు కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ఉంటుంది, హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ ఉంటుంది. ఇండియన్ ఎకానమీ డీటెయిల్గా ఉంటుంది. ఇందులో ఈ హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ యొక్క ఆధార సంవత్సరం 2011 2012 కంటిన్యూ అవుతుంది. అది చూడండి.
ప్రభుత్వము వర్తక, ఆర్థిక మరియు ఇతర ఆర్థిక విధానాల రూపకల్పనలో హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అనే దాన్ని తీసుకుంటుంది. ఎక్కువగా గవర్నమెంట్ ఏదైనా నిర్ణయాలు తీసుకునే విషయంలో, పాలసీలను రూపకల్పన చేసే విషయంలో ముఖ్యంగా పరిగణలో తీసుకునేది హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్. ఇందులో అన్ని వస్తువుల గురించి క్లారిటీగా ఉంటుంది కాబట్టి ఇందులో సేవలను కూడా ఉంటాయి, అన్ని అంశాలు ఇందులో ఉంటాయి అన్నమాట. అందుకే WPI తీసుకుంటారు. ఆధార సంవత్సరం 2011-12. చూడండి, CPI IW 2012, CPI AL 86-87. ఓకేనా? అదేవిధంగా మనము ఇది combined CPI, normal CPI, CPI IW వచ్చేసి 2016. ఇది ఆధార సంవత్సరాలు. హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్కి మాత్రం 2011-12. ఒక ముఖ్యమైన నిర్ధారకంగా వ్యవహరిస్తుంది. దీనిని బ్యాంకులు, పరిశ్రమలు, వ్యాపార వర్గాలు వినియోగించుకోవడం జరిగింది. బ్యాంకులు, వ్యాపార వర్గాల వాళ్ళు వినియోగించుకునేది కింది వాటిలో ఏది అని అడుగుతారు. అందులో మనకు కింద ఆప్షన్స్లో CPI, CPIAL, CPIIW, WPI అని ఉంటుంది. ఆన్సర్ వచ్చేసి WPI, wholesale price index. తర్వాత టోకు ధరల సూచిని కేంద్ర ప్రభుత్వ వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖలో ఆర్థిక సలహాదారు కార్యాలయం విడుదల చేయడం జరుగుతుంది. దీన్ని ఎవరు విడుదల చేస్తారు? ఆర్థిక వ్యవహారాల సలహాదారు కార్యాలయం. నెక్స్ట్, ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ WPIలో 697 సరుకులు కవర్ చేస్తారు, 697. అందులో ప్రాథమిక వస్తువులు 117, అత్యధికంగా తయారీ ఉత్పత్తులు ఉంటాయి 564. అదేవిధంగా ఇంధన మరియు శక్తి సముదాయం 16. ప్రాథమిక వస్తువులు 117, తయారీ ఉత్పత్తుల సముదాయం 564, ఇంధన మరియు శక్తి సముదాయం 16. టోటల్గా ఎన్ని వస్తువులను అడుగుతారు? 697. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే 22-23తో పోల్చుకుంటే 23-24 కాలానికి టోకు ధరల సూచి 152.5 నుంచి 151.5కి తగ్గినది. ఈ point important. Wholesale price index గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము పెరిగిందా తగ్గిందా? తగ్గినది. తయారీ ఉత్పత్తులకు సంబంధించి మనం తయారీ వస్తువులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఈ తయారీ ఉత్పత్తులకు సంబంధించి టోకు ధరల సూచి 142.6 నుండి 140.2కు తగ్గినది. ఇది కూడా తగ్గింది. ఇంధనం మరియు విద్యుత్ సముదాయానికి సంబంధించిన సూచి కూడా 159.5 నుంచి 152కి తగ్గినది. హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అనేది మనకు కీలకమైనది.
బ్యాంకులు, ఆర్థిక సంఘాలు ఇవి తీసుకుంటాయి పరిగణలోకి. ప్రభుత్వం కూడా విధానాల రూపకల్పనలో హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ని పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ తగ్గినది. ఓకేనా? నెక్స్ట్ ఈ పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్లో రేషన్ షాపులు ఏ విధంగా ఉన్నాయి? డైరెక్ట్గా మనకు ప్రశ్నలు అడుగుతారనమాట. ఎన్ని చౌకధరల దుకాణాలు ఉన్నాయి? 29,796, 29,796 చౌకధరల దుకాణాలు. రేషన్ కార్డుల విషయానికి వస్తే మొత్తం కార్డులు అంటేనేమో 148.44 లక్షలు ఉన్నాయి. మొత్తం రేషన్ కార్డ్స్ ఎన్ని? 148.44 lakhs. అందులో తెల్ల రేషన్ కార్డులు అంటేనేమో 139.44. సపరేట్గా తెల్ల రేషన్ కార్డులు ఎన్ని అడుగుతారు, ఎందుకంటే గవర్నమెంట్ ఏదైనా లబ్ధిదారులను పరిగణలో తీసుకునేది వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ని, అందుకని తెల్ల రేషన్ కార్డులు ఎన్ని అడుగుతారు, 139.44. అదే అంత్యోదయ అన్న యోజన, మనకు అంత్యోదయ అన్న యోజన పేదలు నిరుపేదలు 35 కేజీలు బియ్యం వేయడం వాళ్ళకి 9 లక్షలు. అన్నపూర్ణ కార్డు లేవని చెప్పొచ్చు. అంత్యోదయ అన్న యోజన 9 lakhs. Ration కార్డులకు నెలకు బియ్యం ఎంత కేటాయిస్తారంటే 2.35 లక్షల మెట్రిక్ టన్నులు కేటాయిస్తారు. 2.35 లక్షల మెట్రిక్ టన్నులు. ఈ ఏరియా మనకి ఇంపార్టెంట్ అండి. చౌకధరల దుకాణాలు 29,796, మొత్తం కార్డులు 148.44 lakhs, 148.44. అదే తెల్ల రేషన్ కార్డులు అంటే 139.44. అదే అంత్యోదయ అన్న యోజన అంటే 9 lakhs. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకు బలవర్ధకం చేయబడిన బియ్యం గత ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు ఈ బలవర్ధకం పోషకాహారం మెరుగుపరిచే ఉద్దేశంతో బలవర్ధకం చేయబడిన బియ్యం తీసుకొస్తామని చెప్పారు. అందులో భాగంగా పైలట్ ప్రాజెక్ట్ అన్ని స్టార్ట్ చేశారు. దానికి అయ్యే వ్యయాన్ని ఎవరెంత భరిస్తారు అంటే కేంద్రం వచ్చేసి 75% భరిస్తుంది, రాష్ట్రం 25%. బలవర్ధకం చేయబడిన బియ్యం 75:25. నెక్స్ట్, మధ్యాహ్న భోజన పథకం పేరును కేంద్రంలో ప్రధానమంత్రి పోషణ శక్తి నిర్మాణ్ పథకం, కేంద్రంలో మధ్యాహ్న భోజన పథకం పేరును పిఎం పోషణ్ శక్తి నిర్మాణ్. అదే మన ఆంధ్రప్రదేశ్లో అయితే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంగా పేరు మార్చారు. ఓకేనా? ఈ పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్. ఆ తర్వాత ఈ పాయింట్ చూడండి, మనకు సూపర్ 6లో ఒక పథకం ఏంటి? దీపం 2 పథకం. దారిద్ర్యరేఖ దిగువన ఉన్న వాళ్ళకి సంవత్సరానికి 3 ఉచిత ఎల్పిజి సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం. మన ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 అక్టోబర్ 31వ తేదీన, అక్టోబర్ 31 దీపావళి రోజున ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో అంటే 25 మార్చి 31 నాటికి ఒక సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. 25 నుంచి 26 అంటే నెక్స్ట్ ఆర్థిక సంవత్సరం నుంచి సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది.
మనకి ఏప్రిల్, మే, జూన్, జూలై అందులో ఈ 4 నెలలు ఒకటి, ఏప్రిల్, మే, జూన్, జూలై అందులో ఒకటి, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఇంకొకటి, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఇంకొకటి. ఈ మూడు బ్లాక్లు, బ్లాక్ 1, బ్లాక్ 2, బ్లాక్ 3 అని 3 ఉచిత సిలిండర్లకు సంబంధించి సూపర్ 6 పథకం. చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 24 అక్టోబర్ 31న అనగా దీపావళి రోజున దీపం 2 పథకాన్ని ప్రారంభించింది. అర్హులైన లబ్ధిదారులందరికీ ప్రభుత్వం సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లని ఉచితంగా సరఫరా చేస్తుంది, ఉచితంగా ఇస్తుంది 3 సిలిండర్లు. అర్హత కలిగిన లబ్ధిదారులు 24-25 ఆర్థిక సంవత్సరంలో ఫస్ట్ సిలిండర్, మొదటి సిలిండర్ని 5 నెలల సమయంలో అంటే 24 అక్టోబర్ 29 నుండి 25 మార్చి 31 లోపు బుకింగ్ చేసుకొని ఈ పథకం కింద ప్రయోజనాలు పొందే వెసులుబాటు కల్పించడం జరిగింది. 3 LPG సిలిండర్లు మనం చూసుకుంటే వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఇస్తారు. బ్లాక్ 1, బ్లాక్ 2, బ్లాక్ 3, ఏప్రిల్ నుంచి జూలై, ఆగస్టు నుంచి నవంబర్, డిసెంబర్ నుంచి మార్చ్. ఇది మనకి మన టాపిక్ ధరలు, వేతనాలు మరియు ప్రజా పంపిణీ. ఇది నాలుగో టాపిక్ అండి. నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ అంశాలు మనం చెప్పుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్లో మనం రిలీజ్ చేసిన బుక్స్ అతి తక్కువ రేటుతో మనము పోస్టల్ ద్వారా ఇంటికే పంపిస్తున్నామండి. ఈ 2 బుక్స్ hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ 2 బుక్స్ మీకు కావాలి అంటే మీ డీటెయిల్ అడ్రస్ 9100140284 ఈ నెంబర్కి వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకు ఈ బుక్స్ పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.